Hi, hello, how are you? చూసారు కదా మొత్తం ట్రైలర్ అంతా చూసారు కదా మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో. సో అదే ఇప్పుడు చూపించబోతున్నాను. అదే కుక్కుటేశ్వర స్వామి ఆలయం నుంచి స్టార్ట్ చేసాం పిఠాపురం దగ్గర. ఇక్కడ శ్రీ పాదగయ అని కూడా అంటారు. స్వామివారు ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా వెలిసారు శివయ్య. అలాగే అమ్మవారు పురోహితికా దేవిగా ఉంటారు. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక ముఖ్యమైన శక్తిపీఠం ఇది. ఇక్కడ పిఠాపురంలో మొత్తం అన్నీ కూడా కవర్ చేసుకున్నాము. యాక్చువల్లీ అమ్మవారి దర్శనం, అలాగే శ్రీ పాదగయ గయుడు దర్శనం కూడా చూసుకున్నాము. అక్కడ నుంచి అలా బయలుదేరి ఇక్కడ ఆన్ the way వెళ్తుంటే మనకి కుమారస్వామి స్టాట్యూ కనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఏం చేసామంటే డైరెక్ట్గా ద్రాక్షారామం మీదుగా కోటిపల్లి వెళ్ళిపోయాము. ఏంటంటే కోటిపల్లి కోటేశ్వర స్వామిని దర్శించుకుని వెనకాతల ద్రాక్షారామం చూసుకుందాం వద్దామని. ఇక్కడ కోనేరులో శివయ్య ఉన్నాడండి. నిజంగా రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతమండి. ఆ సరస్సులో ఆ స్వామిని చూస్తుంటే నిజంగా మనకి ఆ భగవంతుడి దర్శనమిస్తే ఎంత అనుభూతి కలుగుతుందో అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే చుట్టూ పొలాలు, మధ్యలో శివయ్య స్టాట్యూ ఉందండి ఆ సరస్సు మధ్యలో. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. నిజంగా అంతటి అద్భుతమైన రూపంతో స్వామి తపస్సు చేస్తూ కనిపిస్తే అంతకు మించి ఇంకేం కావాలండి మనకి. సో అటువంటి అనుభూతి మాకు కలిగింది. మీకు కూడా కళ్ళారా చూడడానికి మీకు ఇది చూపిస్తున్నాను. ఇక్కడ గోశాల కూడా ఉంది మనకి. అలాగే ఇక్కడ స్వామివారి ప్రసిద్ధి ఏంటంటే ఇంద్రుడు స్వయంగా వచ్చి ప్రతిష్ఠించిన లింగం ఇక్కడ కోటేశ్వర స్వామి లింగం. అది ఏంటంటే ప్రము ముఖ్య ప్రాముఖ్యత, ఇక్కడ ఇంద్రుడికి శాపం వలన ఆయన ఆ శాపం పోగొట్టుకోవడానికి స్వయంగా వచ్చి ప్రతిష్ఠించిన లింగం. ఇక్కడ లింగాన్ని దర్శించుకుంటే కోటి లింగాల ఫలితాలను ఇస్తుందంట. అలాగే ఇంద్రుడితో పాటుగా చంద్రుడికి కూడా శాపం ఉండడం వలన, గురువు గారి శాపం వలన, సో ఇక్కడ చంద్రుడు కూడా వచ్చి ప్రతిష్ఠించిన లింగం సోమశేఖర లింగం. ఆయనకు కూడా ఇక్కడ ఈ సోమశేఖర లింగాన్ని, సోమేశ్వర లింగాన్ని, అలాగే చంద్ర ఇంద్రుడు ప్రతిష్ఠించిన కోటేశ్వర లింగాన్ని ప్రతి దర్శనం చేసుకుంటే మనకి కోటి లింగాల ఫలితాలను ఇస్తుంది. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా కోటి కోటేశ్వర కోటిపల్లి నుంచి డైరెక్ట్గా మేము ద్రాక్షారామం చేరుకున్నామండి. కరెక్ట్గా పది కిలోమీటర్లు అండి, పది పన్నెండు కిలోమీటర్లు వచ్చింది మాకు.
చూడండి ద్రాక్షారామం ఆ కట్టిన ఆనవాళ్ళు చూడండి. చోళులు కట్టిన ఇప్పుడు పదహారో శతాబ్దం లాంటి ఓ ఇది ఆ కట్టడాలండి ఇవి ఆలయం కట్టడాలు. చూడండి ఆ స్తంభాలు, ధ్వజస్తంభాలు కానీ, ఆ ఆలయం కానీ, గోపురం కానీ నిజంగా రెండు కళ్ళు చాలవు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది, ఇది పంచారామాల్లో ఒక ముఖ్యమైన లింగం. అది ఒక్కటే కాదండోయ్, ఇక్కడ అమ్మవారు కూడా మాణిక్యాంబగా వెలిశారు. అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠం. అంటే మీకు ఇందాక పిఠాపురంలో చెప్పిన పురోహితికాదేవి ఒక శక్తిపీఠం అయితే, ఇక్కడ ఇదొక పన్నెండవ శక్తిపీఠంగా అమ్మవారు ఇక్కడ వెలిశారు. అంటే మొత్తం ఒకే రోజులో మేము రెండు శక్తిపీఠాలు చూడగలిగాం. మా అదృష్టం అది. మీకు కూడా చూపిస్తున్నాను. మీకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శివయ్య ఆశీస్సులు కూడా మీకు ఉంటాయని వీడియో చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ విష్ణువు శివుడు కూడా కలిసి వెలిశారంట. అది కూడా ఇక్కడ ఉంది ద్రాక్షారామంలోనే. అలాగే ఇక్కడ కాలభైరవుడు అండి. మనకి ఈ టెంపుల్ని దర్శనం చేసుకుంటే పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు కూడా పుడతారు, వివాహం కాలేని వాళ్ళకి వివాహం కూడా అవుతుందంట కాలభైరవ స్వామి దర్శనం చేసుకుంటే. అండ్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ క్షేత్రపాలకుడుగా లక్ష్మీనారాయణ స్వామి ఉన్నారు ద్రాక్షారామంలో. అదొక ప్రసిద్ధ, నిజంగా ఒక విశిష్టత అది. యాక్చువల్లీ శ్రీమన్నారాయణుడు వచ్చి శివయ్యకి క్షేత్రపాలకుడుగా క్షేత్రపాలకుడుగా ఉన్నాడంటే అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి. ఆ శివయ్య దర్శనం, విష్ణు దర్శనం ఒకే రోజు మాకు కలిగింది. అది మా అదృష్టం. ఇప్పుడు మీకు చూపిస్తున్నానే అది వెనక భాగం నుంచి అన్నమాట ద్రాక్షారామం. ఇది చూడండి, ఆ కట్టడాలు చూడండి, ప్రతిదీ కూడా చాలా ఒక అద్భుతం అన్నమాట. ద్రాక్షారామం మొత్తం టెంపుల్ అంతా అయిపోయాక మేము ఏం చేసామంటే తిరుగు ప్రయాణం అయ్యాము, రాజమండ్రి వెళ్ళామన్నమాట. రాజమండ్రి బయలుదేరుతుంటే మాకు ఇక్కడ తాపేశ్వరం సురుచి స్వీట్ షాప్ దొరికింది. ఇక్కడ ఏంటంటే తాపేశ్వరం కాజా కొనుక్కున్నాము. ఇది చాలా ఫేమస్ అండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభించారు ఇక్కడ తాపేశ్వరం కాజాలు ప్రారంభ అమ్మడం. ఇక్కడ నుంచి మనం ఫైనల్గా గోదావరి గట్టుకు చేరుకున్నాము స్నానం కోసం. రాత్రి ఏడయింది సుమారుగా. ఇక్కడ మేము మాల్లో ఉన్నాం కదా, దీక్షకి మరి స్నానం చేసి హారతి తీసుకోవాలి కాబట్టి అక్కడ రాజమండ్రిలో గోదావరి స్నానం చేసి హారతి తీసుకున్నామండి. చూడండి, గోదావరమ్మకి హారతి ఇస్తున్నారు, పంచహారతులు ఇస్తున్నారు. నిజంగా మాకు రెండు కళ్ళు చాలలేదు ఈ హారతి చూస్తుంటే. నిజంగా చాలా బాగుందండి ఇక్కడ హారతి మాత్రం. మా కళ్ళారా మేము చూడగలిగింది, ఇంత ఫ్రీగా చూసి ఇంత అనుభూతిని పొందామంటే మాకు నిజంగా ఈ ఈ రోజు చాలా అదృష్టం కలిగిందండి. అది మా అదృష్టం అండ్ మీకు చూపించడం కూడా మా అదృష్టమే. ఎందుకంటే ఇంతటి వీడియోను కూడా చాలా క్షుణ్ణంగా తీసి చూపించడం ఒక ఎత్తు అయితే, మీరు కూడా చూస్తున్నందుకు మా అదృష్టం. అది అందరికీ మంచి జరగాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, ఆ దేవుడి దగ్గరికి చాలామంది వెళ్ళడానికి ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. సో మీరు కూడా చూసి తరిస్తారని, ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని ఈ వీడియో చేయడం జరిగింది. చూసి ఆనందించండి.
మా గ్రూప్ అంతా చూడండి, మేమందరం మాలలో ఉన్నాము. నేను శివయ్య మాలలో ఉన్నాను, వీళ్ళందరూ కూడా స్వామి మాలలో ఉన్నారు. చూడండి, మా మేమంతా కలిపి వెళ్ళి ఒకే రోజులో వైజాగ్ నుంచి మూ నాలుగు టెంపుల్లు చూసాము. ఇక్కడ రాజమండ్రి స్నానం చేసి హారతి తీసుకున్న తర్వాత మేము డైరెక్ట్గా అన్నవరం వెళ్ళిపోయాము. రాత్రి తొమ్మిది గంటలకు అమ్మ అన్నవరం క్లోజ్ చేస్తారంటే ఎనిమిదిన్నరకి చేరుకుని ఆ స్వామివారి దర్శనం తీసుకున్నాము. రాత్రి పన్నెండున్నర కల్లా మళ్ళీ వైజాగ్ చేరిపోయాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు, ద్రాక్షారామం, కోటిపల్లి, పిఠాపురం, రాజమండ్రి, అన్నవరం ఒకే రోజులో చూడొచ్చు.